పుట్టినవాడు గిట్టక తప్పదు, గిట్టినవాడు పుట్టక తప్పదు అన్నారు పెద్దలు. కానీ srikakulam జిల్లా ఇచ్చాపురంలోని ఒక నిరుపేద కుటుంబంలో ఇద్దరి మరణం, ఒకరి జననం దిగ్భ్రాంతికి గురిచేసింది. తన చెల్లికి పెళ్లి చేసిన ఇరవై ఐదు ఏళ్ల ఓ యువకుడు త్వరలోనే మామను అవుతున్నానన్న ఆనందం ఎంతో కాలం నిలవలేదు. ఆసుపత్రిలో చెల్లి పండింట మగబిడ్డను ప్రసవించడం, ఆ వెంటనే ఆ యువకుడు చెల్లి ఆసుపత్రిలో ఆమె భర్త యాక్సిడెంట్లో కన్నుమూయడం, అతను నిక్షిప్తుడైపోయాడు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఇచ్చాపురం బాధితుల ఇంటి నుంచి మా srikakulam ప్రతినిధి రాము మరింత సమాచారం అందిస్తారు.
జననం మరణం మనిషి జీవితంలో ఒక విలువైన జ్ఞాపకాలు. మనిషి ఎందుకు పుడతాడో తెలియని అవసరం లేదు, కానీ మరణించేటప్పుడు ఆ మనిషి తాలూకా జీవితం ఎంతవరకు సార్థకం అయ్యింది అని చూస్తున్న పరిస్థితి. అయితే ఈ జననం మరణం ఈ రెండు కూడా ఒకే రోజు ఒకే ఇంట్లో జరిగితే ఆ బాధ అనేది ఎలా ఉంటుందో ప్రత్యేకించి చెప్పవలసిన అవసరం లేదు. ఇప్పుడు నేను ఉంటున్న ఇల్లుకి సంబంధించి ఇచ్చాపురం టౌన్లో ఉన్న ఒక కుటుంబానికి సంబంధించి ఒక కన్నీటి కథగా మనం చెప్పుకోవచ్చు. ఈ ఇంట్లో ఉన్న అబ్బాయి అల్లుడు ఒకే రోజు ఒకే యాక్సిడెంట్లో చనిపోవడం, అల్లుడికి సంబంధించి కూతురు కూడా ఏదైతే ఒక మగబిడ్డకి జన్మనిచ్చిన గంటలోనే తన అల్లుడు కూడా చనిపోవడం మాత్రం చాలా దురదృష్టకరమని చెప్పుకోవచ్చు. అయితే జన్మించినవాడు పుట్టక తప్పదు, కానీ పుట్టినవాడు జన్మించక తప్పదు. కానీ ఈ పుట్టుక మరణం అనేది ఒక సార్థకం అయ్యేటట్లు ఉండాలి అనేది ఇది. అయితే ఇప్పుడు ఈ కుటుంబం తాలూకా బాధను మనం తీర్చలేము, కానీ వాళ్ళకి ఒక మానసిక ధైర్యాన్ని ఇచ్చే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు మనం ఇచ్చాపురం వచ్చాము. మనతో పాటు ఎవరైతే కొడుకును పోగొట్టుకొని అదేవిధంగా అల్లుడు పోగొట్టుకొని రోధిస్తున్న వ్యక్తి కూడా మనతో పాటు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి ఒక ధైర్యాన్ని ఇచ్చే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం అమ్మ. అసలుకి ఒకే రోజు కొడుకు కూడా చనిపోవడం, అలాగే అల్లుడు కూడా చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. అసలు ఏం జరిగిందమ్మా?
మా బాబు మా బాలుడు బైక్ మీద వస్తున్నారు బాబు. మా పాప డెలివరీ ఆ రోజు జాయిన్ చేస్తామని కదా మా అల్లుడు మా పిల్లడు వస్తున్నారు. వచ్చే రోడ్డు ప్రమాదంలోన డ్రింక్ చేసే డ్రైవర్ చేసే ఒక తప్పు వల్ల నా కుటుంబం నాకు మగ దిక్కు లేకుండా ఈ రోజుకి వచ్చింది పరిస్థితి.
అంటే మనవడు ఎన్ని గంటలు పుట్టాడు, అల్లుడు ఎన్ని గంటలు చనిపోయాడమ్మా?
మా పిల్లడు స్పాట్లో డెడ్ అయిపోయాడు బాబు. మా అల్లుడు కొంచెం కొన ఊపిరిలో ఉంటాడు. బరంపూర్ మెడికల్ పట్టుకెళ్ళారు. బరంపూర్ మెడికల్ పట్టుకెళ్ళి మా పిల్ల కండిషన్ బాగాలేకపోయింది. మా పిల్లకి మేము పట్టించుకోలేదు, హాస్పిటల్కి వెళ్ళిపోయినాం. కానీ ఈదిలో వాళ్ళందరూ పిల్ల ప్రెగ్నెన్సీ పిల్ల ఏడిస్తే పొట్ట గట్టి అయిపోయే ప్రమాదం అనేసి ఈదులో వాళ్ళందరూ సహకరించి పిల్లకి హాస్పిటల్కి తీసుకెళ్ళి డాక్టర్ గారికి ఫోన్ చేసి డాక్టర్ గారు రిక్వెస్ట్ చేసి మరి పిల్లకి జాయిన్ చేశారు. డాక్టర్ గారు చెప్పారు, ఈ ఉన్న కండిషన్లో నా పిల్లకి ఏం చెప్తే నేనేం సిజరింగ్ చేయలేను, పిల్ల కోమా స్టేజ్కి వెళ్తుంది, కుట్లు పేలిపోతాయి, మీరేటి చెప్పనంటే చేస్తానంటే అందరూ ఓకే అయ్యారు. అయ్యి నా పిల్లలు, పిల్లడి తాలూకా ఫ్రెండ్స్, నా కొడుకు తాలూకా ఫ్రెండ్స్, ఆ పిల్లలు మళ్ళీ ఆదుకున్నారు.
అంటే ఇప్పుడు మీ పాపకి భర్త చనిపోయాడనే విషయం తెలియదమ్మా ఇప్పుడు?
అన్నీ చనిపోయాడని తెలుసు కానీ భర్త చనిపోయాడని తెలియదు. అన్నీ ముఖము చూసుకోలేదు, భర్త ముఖం మళ్ళీ నా పిల్ల చూడలేదు. ఇంకా మా ఆయన వస్తారు, నాకు తీసి చూస్తారు, నా పిల్లడికి చూస్తారని ఒక భ్రమలో ఉన్నది నా పిల్ల. ఇప్పటికీ అదే భ్రమలో ఉన్నది. బాబు పుట్టాడు, రాలేదు, చూడలేదు, కనీసం ఫోన్ అయినా చేయరని పిల్ల తనకు మొబైల్ మేము దాచిపెట్టాం. ఎందుకంటే ప్రతిదీ మొబైల్లో వచ్చేస్తుంది, పిల్ల ఏమవుతుంది. డాక్టర్ గారు మరీ మరీ చెప్పారు మొబైల్ ఇవ్వకండి అని. మాకు తీరని భగవంతుడు లోటు చేశాడు బాబు. ఉన్న ఆడవాళ్ళందరికీ పెట్టేసి ఉన్న మగ పిల్లలకు పట్టుకెళ్ళిపోయినారు. అల్లుడు లేడు, కొడుకు లేడు.
ఏంటమ్మా ఏం పని చేసేవారు అల్లుడు కొడుకు?
పిల్లడు ఊరు షాప్లో పనిచేసేవాడు సేల్స్ మ్యాన్గా. అల్లుడిది ఒరిస్సా కొనిసి, వాళ్ళది ఒలిదే పద్ర కొనిసిలో రాయల్ ఎన్ఫీల్డ్లో చేస్తున్నారు సేల్స్ మ్యాన్. అదే పని బాబు.
ఏంటమ్మా ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది మీ పరిస్థితి? ఇప్పుడు మగ దిక్కు ఇంటికి లేడు, ఆ అల్లుడు చనిపోయి.
మగ దిక్కు లేడు, మాకు ఉండడానికి ఇల్లు లేదు, మాకు పెంచే సోమతే మగదచ్చత లేదు. ఉన్న ఇద్దరు, ఈవిడ నానమ్మ, అది అమ్మమ్మ, మరి మాకు ఇంతగా ఎవరు లేరు. ఇప్పుడు మా పిల్ల ఒకదే అద్దెకిల్లే, అద్దెకిల్లేని ఉండడానికి ఇల్లు మళ్ళీ మాకు లేదు.
అద్దెకుంటున్నారమ్మా ఇక్కడ?
పెంచుతాను ఇంకా ముగ్గురు, పాపతో కలిపి చంటి బాబుతో కలిపి నలుగురు.
మీతో పాటు ఇంకా ముగ్గురు ఉన్నారు, మీ పాపతో కలిపి ఐదుగురు, నలుగురు. ఐదుగురు.
మరి అంతే మా పరిస్థితి ఇంతే.
అబ్బాయి మీ హస్బెండ్ ఎప్పుడమ్మా చనిపోయారు?
రెండు వేల పదిహేడులో చనిపోయారు.
అప్పటి నుంచి కుటుంబాన్ని మీరే నెట్టుకుంటారు.
కుటుంబానికి మా పిల్లడు మా పిల్లడు అప్పటి నుంచే పనిలోకి వెళ్ళిపోయాడు, చదువు మానేశాడు. వాళ్ళ నాన్న లేపని కంచి పనిలోకి వెళ్ళిపోయాడు. నేను కూలీ నాలి పని చేసుకునేదాన్ని. ఏదో మా పిల్ల మెచ్యూర్ అయినా నా పిల్లడు చూశాడు, పిల్లకి పెళ్ళి గ్రాండ్గా చేశాడు, అన్నీ చేసి మాకు వదిలేసి వెళ్ళిపోయినారు.
అమ్మ అసలు చెప్పండి, అసలు అబ్బాయి ఎలా ఉండేవాడు ఏంటమ్మా అసలు?
ఆ అబ్బాయి చాలా మంచోడండి. అందరితో కలివిడిగా ఉండేవాడు, మాట్లాడేవాడు. ఎప్పుడు చూస్తే అత్త ఏంటి అత్త అనుకొని మాట్లాడేవాడు, చేసేవాడు. చాలా మంచోడు, కుర్రోడు మట్టుగా అసలు. ఇద్దరు అల్లుడు కొడుకు ఇద్దరు మంచోళ్ళేనండి. ఆ అమ్మాయికి కూడా ఈ మధ్యన రీసెంట్గా మ్యారేజ్ అయింది. తనకి మ్యారేజ్ అయ్యి పది నెలల పదిహేడు రోజులు అయ్యింది. అమ్మాయి కూడా చాలా నెమ్మదైంది. ఏ ఒక్క మాట ఏ రోజు అనుకోవడం కానీ చాలా మంచి అమ్మాయి. అలాంటి మంచి జీవితం వచ్చిందని చాలా సంతోషపడిలోనే ఇలాగ ఈ విషాదం అయిపోవడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది.
నిజంగా
అంటే ఇప్పుడు ఈ కుటుంబ పరిస్థితి కూడా ఇప్పుడు ఇంటి దిక్కు పెద్ద దిక్కు.
వాళ్ళకి ఏ మొగదచ్చత లేదండి.
ఉమ్, ఉమ్,
అన్నయ్య చనిపోయారు రీసెంట్గా, మాయగారు కూడా చనిపోయారు, వాళ్ళ తాతగారు.
ఉమ్,
ఇప్పుడు ఈ కొడుకు అల్లుడు ఒకేసారి రావడము చాలా బాధాకరంగా ఉంది. ఇద్దరు ఒకేసారి చనిపోవడం అంది నిజంగా అది ఎక్కడో పేపర్లో ఎక్కడో టీవీలో చూస్తూ ఉంటాం, కానీ మా కళ్ళెదురుగా మేము పైనే ఉంటామండి, కింద వీళ్ళు వీళ్ళు కూడా రీసెంట్గా దిగి త్రీ ఇయర్స్ అవుతుంది ఇక్కడ.
ఉమ్, ఉమ్.
ఇలా జరగడం చాలా బాధగా ఉంది. ఇంత ఇలా
అంటే ఇంట్లో ఉన్న ఇద్దరు మగ దిక్కు చనిపోవడం, అబ్బాయి పుట్టడం, అంటే పుట్టడము చనిపోవడం అనేది ఇలా జరగడం అనేది బాధాకరం.
పుట్టడం మేము కూడా ఆ రోజు అక్కడ లేమండి, మేము మా అత్తగారింట్లో ఉన్నాము.
ఉమ్, ఉమ్,
ఇలా జరిగిందని వెంటనే వచ్చేసాము. వచ్చినప్పటికీ అప్పటికి వీధంతా అల్లు కొలం అయిపోయి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నారని చెప్తే వెంట వెంటనే అక్కడికి వెళ్ళాం.
ఉమ్.
అక్కడ నుండి వచ్చి ఈ అమ్మాయి ఇక్కడ ప్రెగ్నెన్సీతో ఉంది, తనకు కూడా నెలలు అని చెప్తే వీధిలో వాళ్ళు ఒప్పుకోలేదు. తను ఏడిస్తే తనకి కన కడుపు ప్రాబ్లం అవుతుంది, వెంటనే హాస్పిటల్ చేసేయండి అంటే వెంట వెంటనే చేసేసాము. అందరూ వెళ్ళాం, మా తోటికోడళ్ళు అందరూ వెళ్ళారు. ఆపరేషన్ డాక్టర్లు కూడా బాగా కేర్ తీసుకొని అంత రాత్రిపూట కూడా కేసు బాగా టేకప్ చేసి బాగానే చూసుకున్నారు, చాలా కేరింగ్గా చూసుకున్నారు హాస్పిటల్లో కూడా బాగుంది. ఈ బాబు పుట్టాడని సంతోషపడతారా, ఈ బిడ్డ ఇలాగే చెట్టంత పిల్లడు ఇలా వెళ్ళిపోయాడని ఒక పక్క బాధ. ఆ చిన్న పిల్లడు పుట్టాడు పోనీలా తండ్రికి ఏదో ట్రీట్మెంట్ అవుతుంది బ్రతుకుతాడు అనుకున్నాం. సడన్గా అతను కూడా ఇలాగ ఒక షాక్ లాగా అయిపోయామండి అందరం.
ఈ కుటుంబ పరిస్థితి కూడా ఎలా ఉందంటే, ఇప్పుడు ఎవరైతే హాస్పిటల్లో ఒక బిడ్డకి జన్మనిచ్చిన ఆవిడ ఉందో ఆవిడకి సంబంధించి భర్త చనిపోయాడనే మాటని దాయడానికి ఈ కుటుంబం మొత్తం కూడా ఒక సంఘర్షణకు గురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. జరిగింది ఏదో జరిగింది, కానీ ఒకేసారి ఇద్దరిని కూడా తీసుకెళ్ళిపోవడం అనేది చాలా ఘోరం అనేది ఎప్పుడూ టీవీల్లో పేపర్లో మేము విన్నాం. కానీ ఇప్పుడు మా కుటుంబంలో ఇలాంటి సంఘటన జరిగేసరికి ఏం చేయాలో తోచని పరిస్థితుల్లో మేము ఉన్నామని మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇంట్లో ఇద్దరు చనిపోవడం, ఆ చనిపోయిన భార్యకి బిడ్డ జన్మించడం, అసలు ఇది ఒక రకమైన ఇది.
చాలా బాధాకరం సార్. ఇప్పుడు ఒకే ఇంట్లో ఇద్దరు ప్రాణాలు అంటే ఇప్పటికు అంటే ఈ తల్లి తట్టుకోలేదు, ఆ తల్లి తట్టుకో, ఎందుకంటే ఈయనకి ఒక అబ్బాయి, ఆయనకి ఒక అబ్బాయి. ఎంత దురదృష్టం అంటే మాకు అసలు నిజంగా అనకూడదు కానీ మా వీధిలో ఇలాంటి సంఘటన ఎప్పుడు జరగలేదు సార్. ఇంతవరకు కూడా మా వీధిలో ఇంతవరకు అంత సంఘటన జరగలేదు. ఇది సిచ్యువేషను, ఇది ఎవరికి రాకూడదు సార్, ఎవరికి ఏ తల్లిదండ్రులకు రాకూడదు. అందులో ఎవరికి మా స్నేహితులు కానీ, మా ఫ్రెండ్స్ కానీ, చుట్టాలు కానీ, బంధువులు కానీ ఇలాంటి సిచ్యువేషన్ దరిద్రం రాకూడదు. తండ్రి లేని వ్యక్తికి తలకొరువు పెట్టిన కూడా ఎవరు లేరు సార్ ఆ రోజు.
మేమే పెడతాం, మేమే ఫ్రెండ్స్ కూడా అన్నారు, మేమే పెడతాం మేమే పెడతాం అన్న టైంలో మేమందరం కూడా ఎవరు పెడతారు ఎవరు పెడతారని కూడా తల్లి ముందుకు వచ్చింది, ఆవేదన చెందింది తల్లి. ఈ తల్లే సార్ నేను పెడతా నేను పెడతా నేను పెడతా నేను పెడతానంటే ఆఖరికి వాళ్ళు మాయగారు అవుతారు, సొంత మేనమామ అవుతారు, తాతగారు అవుతారు. ఆ తాతగారు నేను వస్తాను ముందుకు పెడతాను తలకూర పెట్టారు. తలకూర పెట్టడానికి కూడా ఒక అందమ్ముడు కానీ ఒక అబ్జల్ కానీ ఎవరు ఆ సిచ్యువేషన్లో లేరు సార్. దాన్ని ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకెళ్ళి అక్కడ నుంచి తీసుకెళ్ళి అక్కడ మొత్తం యాత్ర అనేది అక్కడ వరకు ఒక రెండు మూడు వందల మంది వాళ్ళ తాలూకా
అంటే ఇంట్లో మరి మగవారు ఎవరు లేరు కదా.
మగదిత్తది ఎవరు లేరు సార్. మీరు తరఫున మీ మీ మీడియా తరపు నుంచి, గవర్నమెంట్ తరపు నుంచి మీ వరకు వాళ్ళకి ఏమైనా సహాయార్థం అయితే మాత్రం ఖచ్చితంగా మీరు చేస్తారని మేము అనుకుంటున్నాము. అలాగే అట్ the same time మా గణేష్ గారు, మన ఇతను రిపోర్టర్ గారు, ఆయన కూడా వచ్చారు, దగ్గరుండి చెప్పారు కాబట్టి మీరు కూడా కొంచెం ఆదుకొని మీరు ఏం చేస్తారనేది మీ మీడియా తరపు నుంచి, మీ ముఖం తరపు నుంచి మేము మాట్లాడుతాము. కాకపోతే ఆయన రిలేషన్ కాదు, నాకు రిలేషన్ కాదు, మా వీధి తరపు నుంచి నేను మాట్లాడుతున్నాను. గొప్పగా ఈరోజు ఆ అల్లుడు ఆ అబ్బాయి చనిపోవడం ఈరోజు చాలా బాధాకరం సార్. మాకైతే వీధిలో అనేది కుర్రోడు చాలా మంచివాడు సార్. ఈరోజు ఆ కుర్రోడు లేని విషాదం తెలియగానే, అల్లుడు లేని విషాదం తెలియగానే మాకు ఎంతో బాధాకరం అనిపించింది. మీ మీడియా తరపు నుంచి మేము మాట్లాడింది ఒకటే నమస్కారం పెడుతున్నాను. ఆల్ ఫ్యామిలీకి ఒక గవర్నమెంట్ తరపు నుంచి కొడుకు లేని లోటు మీరు తేల్చాలని మేము కోరుతున్నాం సార్. ఇదే మా విన్నపం.
దేవి అనే పేషెంట్ తను ప్రెగ్నెన్సీ చేస్తూ అదే రోజు ఏ రోజైతే ఆదివారం తన తమ్ముడు భర్త ఇద్దరు యాక్సిడెంట్కి గురయ్యారు. యాక్సిడెంట్ అయిపోయిన వెంటనే తన బ brother immediately on the spot చనిపోయారండి. తను ఏజ్ ట్వంటీ ఇయర్స్. సో ఏ రోజైతే యాక్సిడెంట్ అయిందో నెక్స్ట్ రోజు తనకి actually expected date of delivery ఉన్ను, కానీ చాలా టెన్షన్తో తను అన్కాన్షియస్ అయిపోతున్నారు, స్టేబుల్గా లేరు అనేసి వెంటనే రాత్రి ఒక ఇరవై మంది ముప్పై మంది వచ్చారు. వచ్చిన వెంటనే మేము ఆవిడ పరిస్థితి చూసి ఇది తను ఇంకా అన్కాన్షియస్ కానీ లాస్ తను ఏమైనా అన్కాన్షియస్ అవ్వడం కానీ సిచ్యువేషన్ చూసి ఇమీడియట్గా మేము సిటీజీ చేసాము. పేషెంట్ కండిషను అప్పటికి స్టేబుల్గా ఉంది, బేబీ హార్ట్ సౌండ్స్ కానీ తన హెల్త్ కండిషన్ కానీ పర్లేదు స్టేబుల్గా ఉంది. బీపీ కూడా వన్ ఎయిటీన్ బై ఎయిటీ అలా స్టేబుల్గానే ఉంది. సో మేము ఇమీడియట్గా ఎమర్జెన్సీ ఎల్ఎస్సిఎస్ తీసుకొని తల్లి బిడ్డ ఇద్దరూ సేఫ్గా ఉన్నారు. ఇప్పుడు baby two point six kgs, తను ఇవాళ post operative day four. So patient patient తను మా ఎప్పుడైతే బాబు పుట్టారో ఇంట్లో తన అత్తగారు అందరూ ఎందుకని ఇంకా మాట్లాడట్లేదు, బాబు పుట్టాలని కోరుకున్నారు కదా అందరూ, ఇంకా కనీసం ఫోన్ కూడా ఎందుకు చేయట్లేదు, ఎందుకు రాలేదని అని వాళ్ళ అత్తగారి వైపు నుంచి ఎవరు రాలేదేమి అని తను చాలా ఆలోచిస్తూ టెన్షన్లో ఉన్న వాళ్ళ అమ్మ కూడా వాళ్ళ ఆయన చనిపోయారని చెప్పి చాలా కష్టపడి ఉపాధి సాయంతో వచ్చిన డబ్బులతో ఈవిడిని పెంచారు. రెండు లక్షలు ఎంతో ఇచ్చారు గవర్నమెంట్ సాయం ఆవిడకి. ఆ డబ్బులతో ఈ కూతుర్ని పద్దెనిమిది ఏళ్ళ వరకు పెంచి ఇమీడియట్గా పద్దెనిమిది ఏళ్ళకి పెళ్లి చేస్తారు. ఇంకా ఈ డిసెంబర్ ముప్పై ఒకటికి ఒక సంవత్సరం అవబోతుంది. పెళ్ళి సంవత్సరం కూడా అవ్వలేదు ఆ పాపకి. వాళ్ళ పర్సనల్ విషయం కాబట్టి మేము మా వంతు సాయం చేసామండి డెలివరీ వరకు.
ఎనిమిది యాభై గంటల సమయంలో ఇచ్చాపురం నుంచి భువనేశ్వర్ వెళ్తున్న కర్ణాటక రిజిస్ట్రేషన్ ఒక ట్రక్కు ఏఎస్పేటకి బలం దాసనపేట జంక్షన్ మధ్యలోని పెట్రోల్ బంక్ దాటిన తర్వాత డ్రైవర్ ఏమో తాగిన మత్తులో ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ నడుపుతూ అదే సమయంలోనే బరంపురం నుండి ఇచ్చాపురం వస్తున్న ఇద్దరు వ్యక్తులు స్కూటీని గుద్దడం వల్ల ఇచ్చాపురం చెందిన వంశీ అనే అతని వ్యక్తి అక్కడికక్కడే మరణించడం జరిగింది. అతని బావగారైన కృష్ణ అతను భువన బరంపురంలోని ఎంకేసీజీలో ట్రీట్మెంట్ చెందుతూ ఉదయం మరణించడం జరిగింది. ఈ ప్రమాదంలోని లారీ డ్రైవరు తాగి నడపడం వల్ల అతను లారీపై పట్టుకోల్పోయి సక్రమమైన మార్గంలో వస్తున్న టూ వీలర్ వ్యక్తిని గుద్దడం జరిగి అందులో ఇద్దరు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇది చాలా విషాదకరమైన ఘటన. ఎందుకంటే ఏ లారీ డ్రైవర్ అయినా ఏ ఆటో డ్రైవర్ అయినా మనం జరిగే యాక్సిడెంట్ వల్ల ఇతరుల ప్రమాద ప్రాణానికి ప్రమాదం కలిగి ఉంటుందని ఆలోచించుకొని నడిపేటప్పుడు డ్రంక్ అండ్ కండిషన్ లేకుండా నడపాల్సిందిగా కోరుచున్నాను. ఈ దీనిపైన three not four part two కింద కేసు రిజిస్టర్ చేసి లారీ డ్రైవర్ని అదుపులో తీసుకుని రిమాండ్ నిమిత్తం తరలించడం జరిగింది. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ లేని వ్యక్తికి లారీ ఇవ్వడం వల్ల ఈ ప్రమాదానికి పరోక్షంగా కారకమైన లారీ ఓనర్ని కూడా అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తం జ్యుడిషియల్ కస్టడీ నుండి ఈ srikakulam district జైలుకి తరలించడం జరిగింది. వాహనదారులకును మరియు లారీ యజమానులకును తెలియజేయడం ఏమనగా తమ లారీ ఇచ్చేటప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదని వెరిఫై చేసుకోవడమే కాకుండా మరియు నడుపుతున్న వ్యక్తి తాగుడు అలవాటు లేకుండా ఉండే విధంగా చూసుకోవాలి. మరి డ్రైవర్లు, ఆటో డ్రైవర్ వీళ్ళందరికీ తెలియజేయడం ఏమనగా కంపల్సరిగా తమరు నడిపేటప్పుడు ఎటువంటి తాగడం కానీ ఎటువంటి చేయకూడదు. మరియు వాహనం కూడా అతని కంట్రోల్ ఉండే విధంగా చూసుకోవాలి. కార్ డ్రైవర్లు అయితే సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, టూ వీలర్లు అయితే హెల్మెట్ పెట్టుకొని డ్రైవ్ చేయవలసిందిగా కోరుచున్నాను.
అంటే మనకు కూడా కన్నీటి పర్వం అయిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే చాలా మధ్యతరగతి కుటుంబం అని చెప్తున్నారు. తండ్రి కూడా చనిపోయాడు. తల అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయి ఒక రెడీమేడ్ షాప్లో పనిచేస్తూ చెల్లెలి పెళ్లి కూడా ఘనంగా చేశాడు. ఘనంగా చేసిన తర్వాత ఈరోజు ఒకేసారి ఇంటికి మగదిక్కు లేకపోవడం అనేది చాలా తీవ్ర ఆవేదన గురవుతున్నామని చెప్తున్న పరిస్థితి ఉంది. ఈవిడితో పాటు ఇంకిద్దరు ముసలి ఆవిడలు కూడా ఇక్కడ ఉన్న పరిస్థితి ఉంది. మొత్తం ఇంట్లో ఉన్న పరిస్థితి చూసుకుంటే ఇప్పుడు ఒక చంటి అబ్బాయితో కలిపి ఐదుగురు ఉంటున్నాము. ఉంటున్న ఇల్లు కూడా రెంట్కి ఉంటున్నాము, సొంత ఇల్లు కూడా లేదని చెప్తున్నారు. అంటే యాక్సిడెంట్లు జరిగేటప్పుడు కూడా ఇతర వారు చేసిన పొరపాటు అనేది ఒక కుటుంబాన్ని నిలువున ఇప్పుడు రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. ఎవరైతే ట్రక్ డ్రైవర్ సంబంధించి మద్యం సేవించి ట్రక్ డ్రైవ్ చేశాడు, చేసిన క్రమంలోనే ఈ యాక్సిడెంట్ చేశాడని చెప్తున్న పరిస్థితి ఉంది. మనం రోడ్డు మీదకి వెళ్ళేటప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా బయట వారు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. ఇప్పుడు ఈ కుటుంబం పరిస్థితి మాత్రం ఎవరు తీర్చలేంది, వీళ్ళకి వచ్చిన కష్టం కూడా ఎవరికి తీర్చలేంది. ఎవరైతే చంటి అబ్బాయి పుట్టాడో ఆ అబ్బాయి తండ్రి కూడా లేడు. ఇప్పుడు ఆ ఇంటికి కూడా మగదిక్కు ఆ ఎవరైతే ఉన్నారో ఆ రోజుల బాబే మనం చెప్పుకోవచ్చు. ఏదైనప్పటికి కూడా వీళ్ళకి ఆ భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని మన తరపున కూడా ఒక ధైర్యం చెప్పే విషయంలోనే మనం ఇక్కడికి వచ్చాము. వాళ్ళకు కూడా ఒక మానసిక ధైర్యాన్ని ఇవ్వాలని చెప్తున్నాము. అదేవిధంగా వీళ్ళకి సంబంధించి ఎవరైనా సరే ఇప్పుడు కుటుంబం పరిస్థితిని చూసి ఎవరైనా దాతలు ముందుకొచ్చి తమను ఆదుకుంటే ఇంకా మంచిదని చెప్తున్న పరిస్థితి ఉంది. ఈ వీడియో చూసైనా సరే ఎవరైనా సరే వీళ్ళని ఆదుకోవాలని, ఎందుకంటే కుటుంబానికి మగదిక్కు లేని కుటుంబం, ఆ చిన్న అబ్బాయితో ఈ కుటుంబం గడవలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే రోజు ఈ కుటుంబాన్ని పోషించే వ్యక్తి కూడా చనిపోవడం మాత్రం తీవ్ర ఆవేదన చెందుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. Over to studio.